హాయ్ అండి, welcome to maguva embroidery. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు మీ ముందుకు ఒక టాపిక్ తీసుకొస్తున్నాను. ఏంటంటే ఒక వన్ వీక్ ఆర్ టెన్ బ్యా టెన్ డేస్ బ్యాక్ అనుకుంటా ఒక సిస్టర్ అయితే మెసేజ్ చేశారు నాకు. అయితే ఆ మెసేజ్ చూసి రిప్లై ఇస్తూనే ఉన్నాను. తను కూడా మళ్ళీ చాట్ చేస్తున్నారు. చేస్తూ చేస్తూ ఎమ్మటే కాల్ చేశారు. కాల్ చేస్తే నాకు అర్థం కాలేదు, ఏంటి సిస్టర్ ఇప్పుడు మీరు నాతో చాట్ చేస్తున్నారు కదా, మళ్ళీ వెంటనే కాల్ చేశారు ఏంటి అంటే, మీరు నిజంగా నిజమేనా అంటున్నారు. నాకు అసలు ఈ క్వశ్చనే ఏందో తేడాగా ఉంది. మీరు నిజంగా నిజమేంటి సిస్టర్? నేను నిజంగా నిజమే నిజంగా నిజమే అంటే, కాదండి మీరు నిజంగానే వర్క్ చేసి పంపిస్తున్నారా అని అడిగారు. అవును వర్క్ చేస్తున్నాను, పంపిస్తున్నాను, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తున్నాను, వర్క్స్ చేసి పంపిస్తుంటానని చెప్పాను. లేదు సిస్టర్ అంటే మీరు మిమ్మల్ని తప్పు అని అనట్లేదు, కానీ నేను ఇంతకుముందు వేరే యూట్యూబ్ ఛానల్లో సేమ్ మీలాగే వీడియోస్ చూసి నేను ఒక సిక్స్ బ్లౌజెస్ ఏమో వాళ్ళ పాపకంట, సిక్స్ డ్రెస్సెస్కి ఏమో బుక్ చేశారంట. చేస్తే చేసినంతసేపు ఆర్డర్ తీసుకున్నంతసేపు ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇచ్చారంట. ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తూ చాట్ చేసి అమౌంట్ మొత్తం పే చేసిన వరకు కూడా రిప్లై ఇచ్చారంట. ఒక్కసారి అమౌంట్ పే అయిన తర్వాత అంతే, ఇంక అప్పటి నుంచి అసలు రిప్లై ఇవ్వలేదంట. తను దాదాపు twenty to twenty five days అసలు ప్రతిరోజు మెసేజ్ చేస్తూనే ఉందంట. జస్ట్ మెసేజ్ చూస్తున్నారంట అంతే, రిప్లై ఇవ్వట్లేదంట. మళ్ళీ వేరే నంబర్ నుంచి చేస్తే మాత్రం హాయ్ మేడం మేము ఇలా వర్క్ చేయించుకోవాలనుకుంటున్నాము అంటే ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతున్నారంట. వాళ్ళు నాకు అర్థం కాలేదు, కానీ తను కొంచెం ఫీల్ అయ్యారు. ఎందుకంటే సిక్స్ బ్లౌజెస్ అంటే దాదాపుగా ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ వరకు ఉండొచ్చు, అంటే హెవీ డిజైన్స్ అయితే. అలా మరి అంత అమౌంట్ వేయించుకొని మరి వాళ్ళు రెస్పాండ్ ఎందుకు అవ్వలేదో నాకైతే అర్థం కాలేదు. ఒకవేళ మీరు అలాగేనేమో అనుకొని నేను చేశాను మేడం మీకు ఫోను అంటే, లేదు మేడం నేను ఖచ్చితంగా వేసి పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు, అలా మోసం అయితే చేయట్లేదు అని చెప్పాను. తర్వాత నాకు స్ట్రైక్ అయింది ఒక two three years four years back అనుకుంటా, ఇన్స్టాగ్రామ్లో one gram gold one gram gold యాక్చువల్గా నేను అసలు నాకు అస్సలు ఇష్టం ఉండదు, కాకపోతే ఏంటంటే ఆ సెట్స్ చూస్తే టెంప్టింగ్గా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి two thousand three hundred four hundred something amount అయితే వేసే వరకు సేమ్ ఇదే ప్రాసెస్లోనే అమౌంట్ వేసే వరకు రిప్లై ఇచ్చారు. ఆ తర్వాత అసలు దెబ్బకి ఫోన్ ఇంకా రిప్లై లేదు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే రిప్లై లేదు, వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేస్తే రిప్లై లేదు, చూస్తున్నారు అంతే. అదేంటి రిప్లై ఇవ్వట్లేదు, నేను కన్జ్యూమర్ కోర్టులో నేను కంప్లైంట్ చేస్తానని చెప్పి చేసుకోండి అన్నట్లుగా ఒక ఆడియో పెట్టింది. మీరు మాటి మాటికి ఇలా మెసేజ్ చేయడం కరెక్ట్ కాదు, మాకు తెలుసు మేము ఎప్పుడు పంపించాలో, మేము పంపించాల్సింది మేము పంపిస్తామని చెప్పేసి ఇంగ్లీష్లో అనేసిండ్రు వాళ్ళు. సరే, మనమేం అంత ఇంగ్లీష్ పొడిచేసే వాళ్ళం కాదు కాబట్టి అర్థమైంది. అర్థమైనా నేను కూడా ఇంగ్లీష్లోనే పెట్టా, అంటే మనం కూడా ఏదో కొంచెం మాట్లాడాలి కదా, అందుకని పెట్టా అనమాట. పెడితే దానికి రిప్లై లేదు ఇంకా, అంటే వింటుంది బట్ రిప్లై లేదు. ఇంకా మనం తిడదామా అంటే ఛీ, మనకు ఆ బూతులు అవన్నీ రావు. పోనీ దరిద్రం ఆ రెండు రెండున్నర వేతోనే పోయింది. ఇంకొకసారి లైఫ్లో ఎవరిని నమ్మకుండా చేసుకున్నారు. ఇదే ప్రాబ్లము ఏంటంటే మనము ఇంత జెన్యున్గా చేసే వాళ్ళకేమో సపోర్ట్ ఉండదు, చెయ్యరు. కానీ ఆ మోసం చేసే వాళ్ళకి అట్రాక్ట్ అవుతున్నారు. నేను కూడా ఏంటో మరి నాకైతే అర్థం కాలేదు. సో మన ఛానల్లో ఎటువంటి mosalu ఉండవు, ఎటువంటి దగా ఉండదు, ఎటువంటి కుట్ర ఉండదు. ఎందుకంటే మనం ఆల్రెడీ మోసపోయాం కాబట్టి దాని వాల్యూ తెలుసు కాబట్టి. సో ఇంకా వేరే వాళ్ళ ఛానల్ గురించి మనం ఏం మాట్లాడదాం చెప్పండి, మనం ఏం మాట్లాడలేము. ఎంత జెన్యూన్గా బతికితే కూడా మనం చేసిన సంపాదనకు ఒక్క రూపాయి మిగిలితే చాలు అనుకుంటే మిగిలట్లా. మరి దొంగ సొమ్ము ఎట్లా తింటున్నారో, ఎట్లా అరుగుతుందో, ఎట్లా బతుకుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళని వాళ్ళ కర్మకు వదిలేయటమే, మనమైతే ఏం చేయలేము. ఈ వీడియో ద్వారా నేనేం చెప్పదలుచుకుంటున్నాను అని అంటే, మీరు మెసేజ్ చేయడంతో పాటు ఓకే మెసేజ్కి రిప్లై ఇప్పుడు కాదు, ఒక వన్ అవర్ టూ అవర్స్ పోనీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడో రిప్లై ఇస్తారు, కాదనట్లే. రిప్లై ఇచ్చాక అమౌంట్ వేసాక వాళ్ళు మీకు రిప్లై ఇస్తున్నారో లేదో తెలుసుకోవడం చాలా కష్టము. సో ఇదంతా ఎందుకు, మీరు ఖచ్చితంగా ఆర్డర్ చెయ్యాలి అనుకుంటే, టైంపాస్ కోసం కాదు, ఖచ్చితంగా ఆర్డర్ చెయ్యాలి అనుకుంటే ఒకసారి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకోవడం బెటర్, నా సజెషన్ ఇదైతే. ఎందుకంటే జెన్యూన్గా చేసేవాళ్ళు, జెన్యూన్గా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరు కూడా కాల్స్ లిఫ్ట్ చేయకుండా ఉండరు. By mistake one or two times lift చేయకపోవచ్చు, తర్వాత చూసుకొనైనా చేస్తారు. పోనీ కూడా కాల్ లిస్ట్లో ఎక్కువ మంది వెళ్ళిపోతుంటే కూడా కనిపించకపోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేయకపోయినా, చేసినప్పుడు ఎత్తకపోయినా సెకండ్ టైం అయితే ఖచ్చితంగా అరే ఈ నెంబర్ ఇందాక కూడా వచ్చింది కదా అని గుర్తు చేసుకుని ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తారు. సో ఇలాంటివి చూసుకొని మోసపోవద్దు, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావుగా. సో అదనమాట. మొత్తానికైతే మోసపోవద్దు. మోసపోయేవాడిదే తప్పు ఉంటుంది మోసం చేసేవాడికంటే. ఎందుకంటే మోసం చేసేవాడికి వాడికి అదే పని, వాళ్ళకి ఇంకంతకు మించి వేరే పని ఉండదు. కానీ మోసపోయే వాళ్ళు చాలా ఇదిగా సఫర్ అవుతారన్నమాట. మోసం చేసే వాళ్ళకి ఏముండదు, ఎందుకంటే వాళ్ళు వేస్తారు, వీళ్ళు తినేస్తారు. సో వాళ్ళకు ఉండదు బాధ. ఆ డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది. నేను కూడా నేను చెప్తున్నా, నేను కూడా నేను కూడా మోసపోయా. అప్పటి నుంచి నాకు కూడా నమ్మాలంటే కొంచెం కష్టంగానే ఉంది. కాకపోతే ఏంటంటే మరీ అంత వరస్ట్ కేసు అయితే లేరు జనాలు. బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరు కూడా మోసం చేయరు. ఎందుకంటే ఒక్కసారి బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే కష్టం కాబట్టి. ఎందుకు అంటే ఒకసారి బ్యాడ్ నేమ్ వస్తే లైఫ్లో ఇంకా తీసుకోరు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు కామెంట్ బాక్స్ కూడా ఆఫ్ చేసి పెట్టుకుంటారు ఇలా మోసం చేసేవాళ్ళు ఖచ్చితంగా. అంటే బ్యాడ్ కామెంట్స్ రానివ్వండి, గుడ్ కామెంట్స్ రానివ్వండి, ఇక పెట్టేవాడి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కానీ కామెంట్ బాక్స్ అయితే ఆఫ్ చేయకూడదు. ఎందుకంటే YouTube lo ఇప్పుడు మనం ఏదైనా ఒక డిజైన్ వేసాము, అది ఎవరన్నా ఆర్డర్ పెట్టుకున్నారు, బై మిస్టేక్ మనీ ఇటు రాబోయే ఏదో సంథింగ్ జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మోసం చేసేవాళ్ళు ఈ పేటిఎం బ్యాచ్ వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫేక్ పేటిఎం వాళ్ళు ఉంటారు అనమాట. ఫేక్ అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టేస్తారు. అకౌంట్లో పడిందా లేదా అనేది చెక్ చేసుకోవటం కూడా ఒక ఇది ఉంది. ఎందుకంటే కొంతమంది ఫేక్ అకౌంట్లు పెట్టుకొని కూడా అమౌంట్ వేసాము అని చెప్పేసి స్క్రీన్ షాట్లు చూసి మోసం చేసే రోజులు కూడా ఉన్నాయి ఇప్పుడు. కాకపోతే ఏంటంటే అమౌంట్ ఒకసారి అకౌంట్లో పడ్డ తర్వాత మనకి లిస్ట్ తీసినప్పుడు హిస్టరీలోన సంథింగ్ దేంట్లో ఒక దాంట్లో అయితే కనిపిస్తుంది, కనిపించకుండా ఉండదు. కనిపించిన తర్వాత కన్ఫర్మ్ అయితేనే కన్ఫర్మ్ అని చెప్పాలి వాళ్ళకు కూడా, అవతల వాళ్ళకి. లేదంటే మీరు వేసిన అమౌంట్ మాకు పడలేదు అని ఖచ్చితంగా చెప్పేసేయండి. దాంట్లో ఫోన్లోనే ఫైట్ చేయండి కావాలంటే. అంతేగాని వాళ్ళు వేసిన అమౌంట్ పడలేదనో మనం సైలెంట్గా ఉన్నామంటే ఇంకా అది మోసం కిందే లెక్క అయిపోతుంది. అది కూడా ఒక అందుకు చూసుకోవాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ ఎక్కువ శాతం అయితే mosalu చేయకుండానే బతకండి. ఎందుకంటే బతికేది నాలుగు రోజులు ఆ మోసంతో తిని ఆ తిండి అరగక ఇంకొక రోగం ఇంకొక రోగం పదహారు రకాల రోగాలు ఇప్పుడు ఉండే రోగాలు చాలు. సో నన్ను అడిగితే మోసం చేయకుండా బతకండి బతికినన్ని రోజులు. పోనీ మోసం చేశారబ్బా వాళ్ళ కర్మ, ఇంక వెయ్యో రెండు వేలు అంతకంటే ఇంక అంతకంటే తినలేరు కదా, తిని సావనియండి అని చెప్పేసి. కాకపోతే జెన్యున్గా చేసే వాళ్ళకి ఇది ఎఫెక్ట్ అవుతుందని నా బాధ, అంతే, ఇంకేం లేదు. ఇది చాలా రోజుల నుంచి చేయాలనుకుంటున్నా, ఇప్పుడు ఇప్పుడే కొంచెం రికవర్ అవుతుంది. దీన్ని మళ్ళీ స్ట్రెయిన్ చేసి ఎందుకులే అని ఆగా అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. దీని మీద మీరేమనుకుంటున్నారో కమెంట్ అయితే చేయండి. పెద్ద లాగ్ అనుకోబాకండి, కానీ ఒరిజినల్గా చాలామంది సఫర్ అవుతున్నారు. సో అందుకనే చేస్తున్నాను అనమాట ఈ video. Thank you for watching. Please support our channel. ఇంకొకటి ఏంటంటే గుడ్ న్యూస్, మన ఛానల్కి monetization కి అప్లై చేసుకోమని వచ్చింది. అప్లై చేసా, ఇంకా ఏం కాలేదు బాబోయ్, ఇంకా monetization కి అప్లై చేసుకోమని చెప్పారు అంతే. అప్లై చేసా, ఇంకా ఫర్దర్గా అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాలండి మన ఛానల్లోనే, చూస్తూ ఉండండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే జెన్యూన్గా బతుకుతున్నాం కాబట్టి జెన్యూన్గా ఉండే వాళ్ళకి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా సరే జెన్యూన్గా చేసే వాళ్ళకి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching. Bye.